ఈ ఫ్రూట్స్ని మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే వీటిని కల్లిపళ్ళు అంటారు, ఇంకొన్ని ఏరియాలో అయితే కల్లికాయలు అంటారు. వాటిని తీసుకుపోవడానికి వచ్చాము ఇవాళ మేము, నేను, మా అన్న, ఇంకొక మామ అన్నమాట. ఎందుకంటే ఇవాళ సండే కాబట్టి టైం దొరికింది. ఇవి ఆ చెట్టుకుండే ముళ్ళు అవి గుచ్చుకుంటే ఇంకా పాతాళ లోకమే. వాటి వర్ణం చూడడానికి ఇలా ఉంటాయి. మీ ఏరియాలలో ఇవి ఉన్నాయో లేదో కూడా తెలుసుకోండి. అంటే ఖచ్చితంగా పల్లెటూళ్ళలో అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఎక్కువ కొండ ప్రాంతాలలో అయితే అవి మొలుస్తాయి అన్నమాట ఎక్కువగా చెట్లు. ఆ పళ్ళు ఏమో కానీ ఇవాళ మేము పడ్డ కష్టాలు అయితే మామూలుగా లేవు. వాటిని వెతికి వెతికి తిరిగి తిరిగి మా అన్న అయితే ముందు జాగ్రత్తగా బాటిల్ కూడా పట్టుకొని వచ్చాడు. అలా ముందు తగిలించుకోవడానికి కారణం ఏంటంటే వాటిని ఎప్పుడు చేత పట్టుకుంటే మనం రెండు చేతులతో తీసుకోలేము అనమాట. అందుకోసమని వాటిని ముందర అలా తగిలించుకుంటారు. ఈ చెట్టు చూడండి ఎంత అందంగా ఉందో అసలు. మొత్తం ఆ కల్లి చెట్టునే మొత్తం కప్పేసి. ఏదైనా కానీ అందమైన దాన్ని సొంతం చేసుకోవడానికి ఎన్నో కష్టాలు అంటారు కదా. అవి చూడ్డానికి ఏమో నల్ల నల్లగా నిగనిగలాడుతున్నాయి. తీపి మాత్రం భలే తీయగుంటాయి. కాకపోతే వాటిని తెంపేటప్పుడే ఉంటుంది తిరునాల. ఆ ఒక్క పండు చుట్టూ ఒక ఐదారు ముళ్ళులు ఉంటాయి. మామూలుగా లేవు తెలుసా అవి. అయితే పాతాళ లోకంలోకి పోయేటట్టు ఉన్నాయి.
సెట్ అయిపోయింది. నీటి కోసం ఆ పరుగులాట దొరుకుతాయి చూద్దాం ముందరికి.
మేమైతే సన్నగా ఉన్నాం కాబట్టి ఏదో ఒక సందులో పడి సరసర వచ్చేసాము. నేను, మా మామ. మా అన్న ఉన్నాడే 90 కిలోలు ఉన్నాడు. ఏ సందులో దూరాలనే నాలుగైదు ముళ్ళులు, ఈ పంపటి ముళ్ళులే. మొత్తానికి అయితే నన్ను ఫైనల్ ఒకసారి అయితే తిట్టాడు, నీ నీళ్ళు తగలయ్యా, ఖచ్చితంగా ఆ ప్లేస్ చూడాల్సిందే నువ్వు అని. కాకపోతే చాలా సంవత్సరాలు అయింది కాబట్టి చూడాలని కోరికతో వచ్చామన్నమాట, తీసుకొని వచ్చాను వాళ్ళని. ఈ లొకేషన్ చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. వాళ్ళు వెళ్ళే ఏరియా మా ఊరి మొత్తానికి జీవనోపాధి గుండమే అనమాట. ఇక్కడ నుంచే మా రెండు చెరువులకి నీళ్ళు వాటర్ వస్తాయి.
చికెన్ ప్రోగ్రామ్ పెట్టాలి,
రెండు మూడు రోజులలో ఇంకా లేకపోతే ఇవి కూడా ఉండవు. అదే ఎక్కువ సరేనా?
పడతాయి సెకండ్స్.
ఫైనల్లీ మేము రీచ్ అయ్యాము లొకేషన్.
ఎన్నో ఒడిదుడుకుల తర్వాత
ఈ ప్లేస్లో మేము
వా, ఏం పెట్టావురా ఇన్నేళ్ళు.
ఎవరో కానీ ఈ ప్లేస్లో పూజలు కూడా చేశారు, నీటి కోసం అనుకుంటాను. అలాగే నైవేద్యం కోసం చేసిన ఏర్పాట్లు కొన్ని ఆనవాళ్ళు
ఉంది. దూరం వచ్చావు కష్టపడుతూ.
మా భూతమాపురం యొక్క జీవనాడి ఈ బుగ్గ. దీనిలో దగ్గర దగ్గర మా ఈ నీటి
మా చిన్నప్పటి తాతల తరాల నుంచి మాకు జీవనోపాధి ఈ
జీవనాధారం అనేది గుండనార్వ. ఈడ ఆ బుగ్గ ఇలాగా మా తమ్ముడు నీళ్ళు తాగాడు కదా, అదో మామ తాగుతాడు నీళ్ళు.
ఈ ఏరియా
ఆ నుంచి తక్కువలో తక్కువ 10 ఇంజన్లు 20 ఇంజన్ల నీళ్లు ఇంతెత్తు పొంగుతాయి నీళ్ళు. ఇది ఎంతో చరిత్ర ఉంది, సహజ సిద్ధంగా ఏర్పడి ఎవరు చేసినది కాదు ఇది.
మనకు తెలియదు. దీనివల్ల రెండు ఊర్ల గ్రామ ప్రజలు బ్రతుకుతున్నారు అన్నమాట.
రెండు గ్రామాలకు పంటలు పండుతాయి, రెండు చెరువులు నిండుతాయి. ఆ రెండు చెరువులు నిండితే మా 2 సంవత్సరాలు నీటి కొరత ఉండదు.
ఎన్నో జీవులకు దప్పిక తీరుస్తుంది ఇదే గుండం. దీనికి గుండెనార్వ అని పేరు వచ్చింది. అప్పుడు ఎవరు పెట్టారో మాకైతే తెలియదు కానీ కాకపోతే
తెలియదు పూర్వము స్వాములు మాదిరి పూజ చేస్తారు, కొందరు హైందవులు భోజనాలు వండుకొని తింటారు.
వారికి అదొక సంతోషం అనమాట. ఇక్కడ బుగ్గ పొంగితే వచ్చి ఖచ్చితంగా ఇక్కడ గంగమ్మ తల్లికి వాళ్ళు ఖచ్చితంగా నైవేద్యం పెట్టి పూజలు చేయడం వాళ్ళ ఆనవాయితీగా చేస్తారు.
సంతోషం.
నాకైతే ఇంత దూరం వచ్చి ఈ విధంగా చేయడం, ఎక్స్ప్లోర్ చేయడం, వీటిని చూపించడం అయితే చాలా సంతోషంగా ఉంది. బేసికల్లీ మేమైతే కల్లిపల్ల కోసమే వచ్చాము. కాకపోతే చాలా దగ్గరకు వచ్చాము కదా, ఒకసారి చూసినట్టు ఉంటుంది. చాలా సంవత్సరాలు అయిపోయింది అనమాట ఈ ఏరియాకి వచ్చి, ఒకసారి చూసిపోతే బాగుంటుందని వచ్చామన్నమాట.
ఇది.
కట్టిన ఇచ్చినావా లోపలికి?
ఇదో ఈడంది, ఈడంది, ఈడ రాళ్ళు తట్టినాయి, ఈడంది. ఇంకా ఇదంతా మామూలుదే, ఈయనేంది.
అది మొత్తం మెయిన్ దారి.
దొంగ పోతుంది.
వద్దులే ఇంకా చాలా.
20 కట్టయితే ఈ చెట్లు వచ్చాయి ఎందుకు ఇక్కడ?
ఎవరితో కాదు, మాదే అడ్వెంచర్.
ఈ బుర్రగండి భయ్ నిన్నది బాగా.
ఆ బ్రదరే సిటీలలో మాల్లోకి వెళ్ళి ఎవడైనా తీస్తాడు వీడియోస్. ఇలాంటి అడ్వెంచర్ ప్లేస్లోకి వచ్చి అడ్వెంచర్ చేసినప్పుడే ఆ కిక్కే వేరు. ఇప్పుడు మాకు మనుషులు మాత్రం కష్టంగా ఉన్నా ఇష్టంతో చేస్తున్నాం అనమాట పని. అందుకు మాకు ఎలాంటి కష్టము అలా ఏం అనిపించకుండా కొంచెం బాడీ ఏమో నీరసించిపోయినట్టుంది, అయినా కూడా తగ్గేదేలే, వీడియో తీసేదే, ఇవాళ అప్లోడ్ చేసేదే. బా చల్లగాలి, ఆహాహా, అబ్బో. చల్ల చల్లగా హాయి హాయిగా.
పని పెట్టావు నువ్వు.
జారిపడు. చివరికి ఎంతో కష్టపడి మేమైతే మా గమ్యస్థలానికి చేరుకున్నాము. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.